దళిత వాడకు దారి చూపాలంటూ పెనుమూరు మండలం పులికల్లు పంచాయతీ చెర్లోపల్లి దళితులు గురువారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియాను ఆశ్రయించారు. వారు మాట్లాడుతూ తమ గ్రామానికి వెళ్లే దారిలో రాతి కూసాలను నాటి గ్రామానికి వెళ్లనివ్వకుండా గోపాల్ నాయుడు, నరసింహం నాయుడు, తులసిరాం నాయుడు, కోదండ నాయుడు, కె నరసింహనాయుడు, జయచంద్ర నాయుడులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే దారికి అభివృద్ధి పేరుతో నిధులు కూడా మంజూరయ్యాయన్నారు. అయితే ఈ దారిలో దళితులు వెళ్లరాదంటూ అగ్రవర్ణాలకు చెందిన వారు అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు వినతిపత్రం కూడా అందజేయడం జరిగిందని, వెంటనే రాతి కూసాలను తొలగించాలని కలెక్టర్, తహసీల్దార్ శ్రావణ్ కుమార్కు ఆదేశాలు జారీ చేసినా పట్టించుకోవడం లేదని వాపోయారు. తమకు న్యాయం చేయాలని గ్రామస్తులు వేడుకున్నారు.
పెనుమూరు మండలం పులికెల్లు పంచాయతీ చెర్లోపల్లి హరిజనవాడకు చెందినటువంటి చెంగల్రాని నేను గత 30 రోజులుగా చెర్లోపల్లి నుంచి చెర్లోపల్లి హరిజనవాడకు దారి సౌకర్యం ఉన్నది. ఈ దారి సమస్యను అగ్రకులస్తులైనటువంటి కొంతమంది నరసింహనాయుడు, గోపాలనాయుడు, తులసిరామనాయుడు, కోదండనాయుడు, ఎన్ నరసింహనాయుడు అందరూ కలిసి గత నెల 4వ తేదీ జనవరి రోడ్డుకు అడ్డంగా ట్రాక్టర్ ట్రాలీ పెట్టడం జరిగినది. ఈ విషయంపై మేము తహసీల్దార్ని, పెనుమూరు తహసీల్దార్ అయినటువంటి శ్రావణ్ కుమార్ సార్ గారిని కలవడం జరిగింది. ఈ గ్రామానికి దారి నిలిపివేయడం, దీనికి తగిన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరడం అయింది. 4వ తేదీ మేము ప్రపోజల్ పెట్టిన 5, 6, 3 రోజులు ఆ దారి కల్పించక ఆ తహసీల్దారు 6వ తేదీ జిల్లా ఇన్ఛార్జి, జనసేన జిల్లా ఇన్ఛార్జి అయినటువంటి పొన్నా యుగంధర్ గారు రావడంతో ఎంఆర్ఓ గారు అక్కడికి వచ్చి దళితులకు న్యాయం చేయడం జరిగినదని ఆ రాసుకోసాలు తీసి పక్కన పెట్టి వెళ్ళడం జరిగినది. కానీ ఎందుకు నిలేసినారో అనే స్టేట్మెంట్ అనేది మాకు ఇంతవరకు అందడం లేదు. తర్వాత అదే దళిత వాడికి 10వ తేదీ మళ్ళా రెండవసారి దారి నిలేయటం జరిగినది. అందుకు తగిన ఫోటోలు కూడా అన్ని ఏ ఏ డేట్లో ఏం జరిగినవని కూడా ఫోటోలు కూడా ఆ డేట్ ప్రకారం తీసి పెట్టడం జరిగినది. 10వ తేదీ తీసి 2 రోజులు పెట్టి ఫెస్టివల్ రావడంతోనూ ఎందుకు ఆ దారిని ఎవరు తీసినారని కూడా తెలియకుండా దారిని క్లియర్ చేయడం జరిగింది. తర్వాత పండగ అయిన తర్వాత ఈ నెల ఫిబ్రవరి 1వ తేదీ అదే విధంగా రాసుకోసాలు నాటడం జరిగింది. సరే, 3వ తేదీ ఈ విషయంపై కలెక్టర్ గారికి స్పందనలో పోయి సార్ ఇదే దారి మళ్ళా నిలబెట్టారని అడగడం జరిగింది. కలెక్టర్ గారు ఇమీడియట్లీ దీన్ని స్పందించి 15 రోజుల ముందే కదా ఈ దారి మేము క్లియర్ చేశాము, మళ్ళా ఎవరు దీన్ని అడ్డుకునింది అనేసి కలెక్టర్ అడగడం జరిగింది. ఇమీడియట్లీ ఆర్డీఓ గారిని అప్పటికప్పుడే పిలిపించి డిఎస్పీకి ఇంటిమేషన్ ఇచ్చి దీని మీద ఎంతో చర్య తీసుకుంటే అటువంటి వ్యక్తుల మీద మీరు ఎఫ్ఐఆర్ కట్టండి అని చెప్పి అప్పటికప్పుడే చెప్పడం జరిగింది. ఇమీడియట్లీ we are సాయంత్రం లోపల దారి క్లియర్ చేయమని చెప్పడం జరిగింది కలెక్టర్ గారు. అది నిన్న 3వ తేదీ. 3వ తేదీ నుంచి ఇప్పటికీ 5 రోజులు గడవ వస్తున్నా ఇప్పటికీ ఏ అధికారి దానిపై స్పందించడం లేదు. ఆ దారికి అడ్డంగా అటనే ముందు నాటిన రాజకోసాలు అదే విధంగా అట్లనే ఉన్నాయి.